గొర్రెల పంపిణీ స్కామ్ లో ఈడీ సోదాలు. ఈ కల్వకుర్తిలో ఉన్నారు ఈ గొర్రెల దొంగలు, వంగూరు మండలంలో ఉన్న ఈ గొర్రెల దొంగలు, మొత్తం స్కామ్లే ఈ దొంగలు. కోట్ల రూపాయలు పంపించారు. ఆ రావు వీళ్ళకి ఒక పేపర్ కూడా ఫిలప్ చేయనీకి రాదు ఈ దొంగలకి. కానీ కోట్లు సంపాదించరు, పెద్ద పెద్ద బిల్డింగ్లు, పెద్ద పెద్ద కంపెనీలను పెడుతున్నారు ఈ దొంగలు. వాళ్ళు రాదు ఈ దొంగలకి, బడికి పోయి చదువుకోలేదు ఈ దొంగలు, చదువుకున్న ఆ రకర చదువు చదివిర్రు ఈ దొంగలు. ఇప్పుడు కులం పేరు చెప్పి, యాదవ సంఘం కులం పేరు చెప్పి గొర్రెల స్కీమ్ ఇచ్చిన కేసీఆర్ పాపం తప్పో రైట్ అని ఇచ్చేసింది పాపం. గొర్రెలు యాదవ సోదరులు వాళ్ళు గొర్రెలు కాసుకొని బతుకుతారు, గొర్రెలను పెంపొందిస్తారని చెప్తే గొర్రెల వల్ల ఆర్థికంగా వాళ్ళు నిలదొక్కుంటారంటే యాదవ కులంలో పుట్టినటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో గ్రూపులుగా సంఘాలుగా ఏర్పడి వీళ్ళు కోట్లు సంపాదించి సొంత కులములని మోసపు చేసారు, సొంత కులముల నుంచి డబ్బు దోసుకున్నారు. అలాంటి సొక్కమైన నాయకులు ఉన్నారు బీసీ కులాలలో. ఏం చేస్తాం చెప్పండి? చూద్దాం ఈ వార్త. గొర్రెల పంపిణీ స్కామ్లో ఈడీ సోదాలు, మాజీ మంత్రి తలసాని ఓఎస్డీ కళ్యాణ్ కుమార్ ఇంట్లో భారీగా నగదు పట్టివేత. అరే దొంగ పని చేసినప్పుడు కనీసం దాపెట్టుకునేది కూడా తెలియదా నీకు? ఏడ దొరికినారా? అతన్ని అదుపులోకి తీసుకుని విచారిస్తున్న అధికారులు మరో ఆరుగురు ఇండ్లు, ఆఫీసులను తనిఖీలు, బినామీ అకౌంట్ల వివరాల సేకరణ నేడు పూర్తిస్థాయి వివరాలు వెల్లడించనున్న ఈడీ. ఈ స్కామ్ లో ఏడు వందల కోట్లు దారి మళ్లినట్లు ఇప్పటికే గుర్తించిన ఏసీబీ. మొత్తం ఉన్నారు మిత్రులారా, ఊరూరికి, గ్రామ గ్రామానికి, మండల మండలం, నియోజకవర్గం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్కామ్ లో ప్రతి ఒక్కరిది పార్ట్నర్షిప్ ఉంది. అనేక మంది కల్వకుర్తి నియోజకవర్గానికి సంబంధించి, వంగూరు మండలానికి సంబంధించి చాలా మంది దొంగలు ఉన్నారు. యాదవ సోదరులనే మోసం చేసిరు ఈ దొంగలు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన గొర్రెల పంపిణీ స్కామ్ లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ దర్యాప్తు ముమ్మరం చేసింది. మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఓఎస్డీగా పనిచేసిన గుండమరాజు కళ్యాణ్ కుమార్ ను బుధవారం అదుపులోకి తీసుకుంది. ఆయనను హైదరాబాద్ బషీర్బాగ్ లోని ఈడీ కార్యాలయానికి తరలించి విచారిస్తున్నారు. అంతకుముందు దిల్సుఖ్ నగర్ లోని కళ్యాణ కుమార్ నివాసంలో ఈడీ సోదాలు నిర్వహించింది. రెండు క్యాష్ మిషన్లు తెప్పించి నగదును లెక్కించడం జరిగింది. అంటే ఈయన దగ్గర ఎంత డబ్బు ఉందనేది, ఇంత దాపెట్టుకున్నాడు ఈ దొంగ అనేది స్పష్టంగా తెలుస్తుంది మిత్రులారా. గంత సొమ్ము ఇంట దాపెట్టుకుంటావరా దొంగ? మొత్తము దీనికి సంబంధించి చూస్తే మిత్రులారా, ఇంట్లో సీజ్ చేసిన క్యాష్ డాక్యుమెంట్లు సహా గొర్రెల స్కీమ్ కు సంబంధించిన డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకుంది. వీటి ఆధారంగా కళ్యాణ్ కుమార్ ను విచారించింది. కళ్యాణ్ కుమార్ ఇంటితో పాటు గొర్రెలు మేకల అభివృద్ధి సమైక్య మాజీ సీఈఓ రామచంద్ర నాయక్, మాజీ అసిస్టెంట్ డైరెక్టర్లు రవికుమార్, కేశవ సాయి, శ్రీనివాసరావు, కాంట్రాక్ట్ సంస్థ లోలోనా the live యజమానులు మోయి మోయిద్దీన్, ఇక్రముద్దీన్ ఇండ్లు, ఆఫీసులు సహా మొత్తం ఎనిమిది ప్రాంతాల్లో ఈడీ అధికారులు తనిఖీలు చేశారు. దాదాపు యాభై మందితో కూడిన ఈడీ బృందాలు సోదాలో పాల్గొన్నాయి. గొర్రెల పంపిణీ పథకానికి సంబంధించిన డాక్యుమెంట్లు, లబ్ధిదారుల ఎంపిక లోలోనా the live company రికార్డుల ఆధారంగా ఈడీ దర్యాప్తు చేస్తుంది. ఇక సోదాలకు సంబంధించిన పూర్తి వివరాలను గురువారం వెల్లడిస్తామని ఈడీ అధికారులు తెలిపారు. ఇక ఇంట్లో దొరికిపోయారు.
హైదరాబాద్ కొండాపూర్లోని లోలోనా the live కంపెనీకి అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం గొర్రెల సరఫరా కాంట్రాక్ట్ ఇచ్చింది. ఆ సంస్థకు చెందిన సయ్యద్ మోయిద్దీన్ తో పాటు పశు సంవర్ధక శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ రవికుమార్, కేశవ సాయి కలిసి ఏపీలోని పల్నాడు, ప్రకాశం, గుంటూరు జిల్లాల్లో పర్యటించారు. రెండు వేల పదిహేడు నుంచి గొర్రెలను సప్లై చేస్తున్న పద్దెనిమిది మంది రైతుల వద్ద నూట ముప్పై మూడు యూనిట్ల గొర్రెలను కొనుగోలు చేశారు. ఇందులో ఇందుకు సంబంధించిన రెండు పాయింట్ పది కోట్ల వారి అకౌంట్లో డిపాజిట్ చేస్తామని చెప్పారు. కానీ నలుగురు అధికారులు కలిసి తమకు తెలిసిన వారి పేర్లతో బినామీ ఖాతాలు తెరిచారు. సర్కారు నుంచి వచ్చిన డబ్బును రైతుల అకౌంట్లో కాకుండా తమ బినామీ ఖాతాల్లోకి ట్రాన్స్ఫర్ చేశారు. బినామీ అకౌంట్ హోల్డర్స్ ని రైతులుగా రికార్డులో పంపారు. ఎలక్షన్ కోడ్ కారణంగా ఆలస్యం జరిగిందని అసలైన రైతులను నమ్మించారు. ఎలక్షన్ కోడ్ ముగిసిన తర్వాత రైతు కూలి కూడా రైతులకు చేరాల్సిన డబ్బు వాళ్ళ అకౌంట్ లో డిపాజిట్ కాలేదు. దీంతో అనుమానం వచ్చిన రైతు బాధిత రైతులు మాసబ్ ట్యాంక్ లోని పశు సంవర్ధక శాఖ ఆఫీసులో ఆరా తీశారు. తమకు రావాల్సిన రెండు పాయింట్ పది కోట్ల అధికారుల బినామీ అకౌంట్లలో డిపాజిట్ అయినట్లు గుర్తించి గచ్చిబౌలి పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక ఏడు వందల కోట్ల స్కామ్, గొర్రెల పంపిణీ స్కామ్ లో గొర్రెల పంపిణీ స్కీమ్ లో బయటపడ్డ అక్రమాలను సీరియస్ గా తీసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కేసును ఏసీబీకి బదిలీ చేసింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో గచ్చిబౌలి పిఎస్ లో నమోదైన ఎఫ్ఐఆర్ ఆధారంగా కేసు నమోదు చేసిన ఏసీబీ అధికారులు దర్యాప్తు ప్రారంభించారు. ఏపీలోని పలు జిల్లాలకు చెందిన బినామీ అకౌంట్లకు డబ్బులు ట్రాన్స్ఫర్ అయినట్లు గుర్తించారు. గొర్రెలు విక్రయించిన పద్నాలుగు మంది రైతుల స్టేట్మెంట్లను రికార్డ్ చేశారు. బినామీ అకౌంట్స్ క్రియేట్ చేయడంతో చేయడంలో కీలకంగా వ్యవహరించిన తలసాని ఓఎస్డీ కళ్యాణ్ కుమార్, అదేవిధంగా రవికుమార్, కేశవ సాయిలు, రఘుపతి రెడ్డి, సంగు గణేష్ సహా మొత్తం పదిహేడు మందిని అరెస్ట్ చేశారు. రెండు విడతలుగా జరిగిన గొర్రెల పంపిణీ స్కీమ్ లో రీసైక్లింగ్ రీసైక్లింగ్ దందా ద్వారా ఏడు వందల కోట్లు దారి మళ్లినట్లు ప్రాథమిక ఆధారాలు సేకరించిన ఏసీబీ దానిపై ప్రభుత్వానికి నివేదిక అందించింది. ఇక మనీ లాండరింగ్ కోణంలో ఈడీ దర్యాప్తు. ఏసీబీ ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ అధికారులు పోయినేడాది జూన్లో enforcement case information report E C I R నమోదు చేసి మనీ లాండరింగ్ కోణంలో దర్యాప్తు ప్రారంభించారు. ఇందులో భాగంగా కీలక సూత్రధారిగా భావిస్తున్న మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఓఎస్డీ కళ్యాణ్ కుమార్ ను తాజాగా అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నారు. ఏపీలో కొనుగోలు చేసిన గొర్రెలు, వాటి రవాణా ఏజెన్సీలు, వాహనాలు, గొర్రెల యూనిట్ల రికార్డులు ఇప్పటికే ఈడీ అధికారులు పరిశీలించారు. ఈ క్రమంలోనే లోలోనా the live కంపెనీకి గొర్రెల కాంట్రాక్టు ఎవరు ఇప్పించారు, రైతుల అకౌంట్లో జమ కావాల్సిన రెండు పాయింట్ పది కోట్ల బినామీ అకౌంట్ల ద్వారా ఎవరికి చేరాయి, ఈ మొత్తం వ్యవహారంలో ఎవరికి అంతిమ ప్రయోజనం జరిగింది అనే వివరాలు ఆరా తీస్తున్నారు. దీంతో పాటు రీసైక్లింగ్ దందా ద్వారా ఏడు వందల కోట్లు దారి మళ్లినట్లు ఏసీబీ తేల్చినందున ఈ వ్యవహారం పైన దృష్టి పెట్టారు. ఈ క్రమంలో గొర్రెల స్కీమ్ ద్వారా బీఆర్ఎస్ ప్రభుత్వం మొత్తంగా ఎన్ని కోట్లు చెల్లించింది, అవి గొర్రెల కొనుగోలుకే వెచ్చించారా లేదంటే దారి మల్లయ్య అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. ఇందులో భాగంగా జిల్లాల వారీగా లబ్ధిదారుల వివరాలు, సెల్ నెంబర్లు, బ్యాంక్ అకౌంట్ల వివరాలు సేకరించి వెరిఫై చేస్తున్నారు. కేసీఆర్ చేసిన పని మొత్తం ఇవే.
గొర్రెల పంపిణీ, పందుల పంపిణీ, దున్నపోతుల పంపిణీ, గాడిదల పంపిణీ. చదువు చెప్పిరా మాకు బహుజనుల కంటే చదువు చెప్పియలే ఈ దొంగ. మాకు స్కాలర్షిప్లు ఇరా మా పిల్లల కంటే ఇయ్యలే ఈ దొంగ. మొత్తం మీరు బర్రెలు కాసుకోరిరా, దున్నపోతులు కాసుకొని, బర్రెలు కాసుకొని, పందులు కాసుకొని, వాటి కాసుకొని మీరు బతుకురి, మేమేమో రాజకీయాల్లో వెళ్తాం, మాకు ఓట్లు వేయరు అని చెప్పి నీ దొంగ. అందుకోసమే మమ్మల్ని ఏలేది మీరు కాదురా, మీరు అవసరం లేదని చెప్పి ఇంటికాడ కూర్చోబెట్టారు.